నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. కేరళలో అలువా ప్రాంతానికి చెందిన శ్రీమతి స్మిజా మోహన్ లాటరీ టికెట్లు అమ్మే వ్యాపారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడప్పుడు కొన్ని టికెట్లు అమ్ముడుపోకుండా ఉంటూ ఉంటాయి. ఒకసారి అలా అమ్ముడుపోకుండా ఉన్న లాటరీ టికెట్లలో ఏదైనా ఒక టికెట్ కొనండి అని ఆమె దగ్గర తరచూ టికెట్లు కొనేటువంటి క్లయింట్లలో ఒకళ్ళకి ఫోన్ చేస్తుంది. ఆ క్లయింట్ పేరు చంద్రన్. సరే, రెగ్యులర్గా లాటరీ టికెట్లు కొంటాను కదా, అలవాటు ఉంది కదా అని చెప్పి అతను, అమ్మ లాటరీ టికెట్ నంబర్ చెప్పమ్మా, నేను తర్వాత వేరే లాటరీ టికెట్ కొనడానికి వచ్చినప్పుడు దాంతోపాటు దీని డబ్బులు కడతానమ్మా అన్నాడు. ఆమె లాటరీ టికెట్ నంబర్ చెప్పింది, ఆయన రాసుకున్నాడు. అక్కడితో అయిపోయింది. ఇంకా ఈయన డబ్బులు ఇవ్వలేదు. అప్పు మీద దాన్ని కొన్నాడు. తర్వాత అటు వచ్చినప్పుడు తీరుస్తాను నేను. చెప్పాలంటే ఈ వ్యాపార లావాదేవీ ఫోన్ ద్వారా జరిగినటువంటి, మౌఖికంగా జరిగినటువంటి లావాదేవీ. ఈ అమ్మాయి నెంబర్ చెప్పింది, ఆయన గారు రాసుకున్నారు. కొద్ది రోజులు పోయిన తర్వాత ఎందుకో ఒకసారి చూద్దాము అని ఆ అమ్మాయి చెక్ చేసుకుంటే, ఇలా ఫోను సంభాషణ ద్వారా చంద్రన్ అనేటువంటి తన రెగ్యులర్ కస్టమర్కి అమ్మేటటువంటి ఈ లాటరీ టికెట్ 6 కోట్ల రూపాయల బంపర్ బహుమతి గెలుచుకుంది అని కనుగొంది. నిజానికి అతనికి ఆ టికెట్ అమ్మలేదు. అమ్మలేదు అంటే దాని అర్థం పూర్తిగా జరగలేదు. ఫోన్ సంభాషణ ద్వారా కొనుక్కోండి అంది. అతను డబ్బులు ఇవ్వలేదు. ఈమె ఫోన్లో నంబర్ చెప్పిందంతే. అంటే ఒక రకంగా పూర్తిగా తన దగ్గరే టికెట్ ఉంది కాబట్టి దాని మీద తనకి అధికారం ఉంది. కాబట్టి ఆ బహుమానాన్ని ఆమె కొట్టేయచ్చు. కానీ ఇవేమీ ఆలోచించకుండా 6 కోట్ల రూపాయలు ఆ టికెట్ నంబరు గల దానికి కూపన్కి బంపర్ బహుమతి వచ్చింది అని తెలుసుకుని వెంటనే ఒక్క క్షణం ఆలోచించకుండా చంద్రన్కి ఫోన్ చేసి, సార్ మీకు ఫోన్లో నెంబర్ చెప్పాను కదా, మీరు క్రెడిట్ మీద తర్వాత ఎప్పుడైనా కలిసినప్పుడు డబ్బులు ఇస్తాన్నారు కదా టికెట్కి, ఆ టికెట్కి 6 కోట్ల రూపాయలు బహుమానం వచ్చిందండి అని ఆయన్ని పిలిచి రప్పించి అతనికి ఆ టికెట్ ఇచ్చేసింది. ఆ టికెట్ ద్వారా అతను క్లెయిమ్ చేసుకుని 6 కోట్ల రూపాయలు పొందాడు. చాలా ఆశ్చర్యపోయాడు ఆ క్లయింట్ చంద్రన్. రోడ్డు పక్కన ఒక బండి మీద లాటరీ టికెట్లు అమ్ముకునే అమ్మాయి, కనీసం ఆధారాలు కూడా లేదు. అప్పట్లో ల్యాండ్లైన్ ఫోన్సే, సెల్ ఫోన్స్ అయితే కాల్ లాగ్లో ఆధారం చూపించవచ్చు. అయినప్పటికీ గుర్తుపెట్టుకుని తనకి టికెట్ వచ్చిందని తనే 6 కోట్లు మిగిల్చేసుకోకుండా తనకి ఫోన్ చేసి మరీ టికెట్ ఇచ్చి తనకి డబ్బులు వచ్చేటట్టు చేసింది. ఈ విషయం 10 మందికి చెప్పినప్పుడు ఎంతోమంది ఆమెకు ఫోన్ చేసి అభినందనలు చెప్పారు. ఆ విషయాన్ని ఆమె బయటికి చెప్పుకుంటూ, నేను గెలిచిన టికెట్ని చంద్రన్కి అప్పగించాను, ఎందుకంటే మౌఖికంగా ఫోన్లో అతనికి అమ్మడం జరిగింది కాబట్టి. నా నిజాయితీని ప్రశంసిస్తూ నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, అభినందిస్తున్నారు. ఏ వ్యాపారమైనా సరే నిజాయితీ ముఖ్యం అన్నది ప్రజలు అర్థం చేసుకోవటం లేదు. ప్రజలు, కస్టమర్లు తాము కష్టపడి సంపాదించిన డబ్బుతో టికెట్లు కొంటున్నారు. ఆ కొనడం ద్వారా వచ్చినటువంటి కమిషన్తో మేము జీవిస్తున్నాం. కాబట్టి మేము నిజాయితీగా ఉండాలి ఈ వ్యాపారంలో అని స్మిజా మోహన్ చెప్తారు. ఇది పైకి చూడడానికి మామూలుగా అనిపించవచ్చు, కానీ లాటరీ టికెట్లు అమ్ముకునే స్మిజా మోహన్ పరిస్థితి ఏమిటంటే, 6 కోట్ల రూపాయల లాటరీలో తగిలితే క్లయింట్కి ఇచ్చేసింది అంటే ఆవిడికి డబ్బు అవసరం లేదేమో అనుకుంటాం. ఆవిడేం ధనవంతురాలు కాదు, డబ్బు అవసరం లేని మనిషి కూడా కాదు. అంతేకాకుండా ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది అంటే, ఆమె పెద్ద కుమారుడు 13 ఏళ్ల వయసు, బ్రెయిన్ ఇన్ఫెక్షన్ వచ్చి చికిత్స పొందుతున్నాడు. చాలా ఖరీదైన చికిత్సే. 2 ఏళ్ల ఆమె చిన్న కొడుకు క్యాన్సర్ చికిత్స పొందుతున్నాడు. అటువంటి పరిస్థితులను అవకాశంగా తీసుకుని ఆమె డబ్బులు సంపాదిస్తే క్లయింట్ చంద్రన్ కూడా ఏమీ అనుకునే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఎప్పట్లాగే ఈసారి కూడా తనకి లాటరీ తగలలేదేమో అనుకుంటాడు. కానీ స్మిజా మోహన్ అనే ఆమె నిజాయితీగా నిలబడింది, మానవత్వంగా ఆలోచించింది. తన కస్టమర్లు తనపై పెట్టుకునే నమ్మకానికి దెబ్బ తినకూడదు అనుకుంది. ఆ విధంగా అందరి విశ్వాసాన్ని ఆమె నిలబెట్టుకుంది. అది నిజాయితీ యొక్క విలువ. నిజాయితీ మాత్రమే మన విలువని నిలబెడుతుంది.